బీసీ నినాదం కాంగ్రెస్ పేటెంట్. రాహుల్ గాంధీ గారి యొక్క నినాదాన్ని రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తూచా తప్పకుండా పాటిస్తూ కుల సర్వే చేయడం అనేది దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా తెలంగాణలో జరిగింది. యావత్ దేశానికి ఆదర్శంగా నిలిచింది వాళ్ళ తెలంగాణ. కుల సర్వే చేసి యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారంటే ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగింది. దాంతోపాటు అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషను బీసీలకి లోకల్ బాడీస్లో కాకుండా విద్యా ఉపాధిలో కూడా కలిగిస్తూ అసెంబ్లీలో చట్టం చేయడం కూడా ఇది దేశానికి ఒక ఆదర్శంగా నిలిచింది తెలంగాణ. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా తెలంగాణ రాష్ట్రం తీసుకున్న నిర్ణయాన్ని యావత్ దేశంలో తీసుకోవాల్సిందిగా, సుప్రీంకోర్టు క్యాప్ తీసే విధంగా నైన్త్ షెడ్యూల్లో దాన్ని చేర్చాల్సిందిగా డిమాండ్ చేస్తూ వాళ్ళు జంతర్ మంతర్లో మేమంతా కూడా ధర్నా చేయబోతా ఉన్నాం. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, మా ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి అందరూ కూడా పాల్గొంటే ధర్నాలో రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి మాకు మార్గదర్శనం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. మా డిమాండ్, కేంద్రంలో అంటూ బీజేపీ ప్రభుత్వం ఓబీసీగా చెప్పుకునే మోడీ గారు నిజంగా ఓబీసీల పట్ల ప్రేమ ఉంటే నైన్త్ షెడ్యూల్లో చేర్చి తమిళనాడు తరహాలో తెలంగాణలో కూడా రిజర్వేషన్ దాదాపుగా అరవై శాతానికి మించే విధంగా ప్రయత్నం చేస్తుందిగా కోరుతా ఉన్నాం.